జై శ్రీరామ్ శ్రీమాత్రనమ శ్రీ గురుప్యో నమ నవంబర్ రెండవ తారీఖు నుంచి నవంబర్ ఎనిమిదో తారీఖు వరకు ఈ వారం యొక్క గో ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు గోచార గ్రహస్థితుల ఫలితాలు తెలుసుకోవడానికి ముందుగా గోచారంలో ద్వాదశ రాశుల్లో గ్రహాల గ్రహాల స్థితి గమనాలు ముందుగా మనం పరిశీలిద్దాం కర్కాతక రాశిలో దేవగురువైన బృహస్పతి వారి సంచారము సింహరాశిలో కేతుదేవుని సంచారము కన్యారాశిలో శుక్ర శుక్రాచార్యుల వారి సంచారము శుక్రాచార్యుల వారి సంచారం కన్యా రాశిలో రెండో తారీఖు వరకే ఉంటుంది అంటే స్టార్టింగ్ వీక్ స్టార్టింగ్ ఆదివారం వరకే ఉంటుంది మిగతా రోజుల్లో ఆయన అంటే సోమవారం నుంచి కన్యారాశి నుంచి తులారాశిలోకి ఆయన అడుగు అడుగు పెడుతున్నారు తులారాసులో సూర్యనారాయణమూర్తి సంచారము మంగల్ మరియు బుధ సంచారము బుధ భగవాను సంచారము వృశ్చిక రాశిలో అలాగే రాహుదేవుని సంచారం వచ్చేసేసి కుంభరాశిలో వక్రించిన శనేశ్వరుని సంచారము మీనరాశిలో ఉంది చంద్రభగవానుడు చంద్రభగవానుడు ఈ వారంలో నాలుగు రాశుల్ని చూడతాడు కుంభరాశి మొదలుకొని వృషభ రాశి వరకు ఆయన సంచారం ఉంటుంది ఈ వారంలో ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు ఇలా స్థితులై ఉన్నారు గోచారంలో గ్రహాలు ఇలా స్థితులై ఉన్నాయి గోచారంలో ఈ గ్రహ గమనాలను అనుసరించి ద్వాదశ రాశుల వాళ్ళకి ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఫలితాలు మనం చూద్దాం ఫలితాలు చూడటానికి ముందుగా ఈ వారము గోచారంలో ప్రత్యేక అంశాలు ఏవైనా ఉన్నాయా అవి ఒక్కసారి మనం పరిశీలిద్దాం ఈ వారం చాలా ప్రత్యేకమైన విశిష్టాంశాలు చూ చోటు చేసుకొని ఉన్నాయి మనకి గోచారంలో అదేంటంటే రెండు కేంద్రాల్లో ఇద్దరు గురువుల సంచారము అంటే మూడో తారీఖు నుంచి శుక్రాచార్యులు దైచ్య గురువైన శుక్ర అసురు గురువైన శుక్రాచార్యుల వారి సంచారము ఆయన స్వక్షేత్రమైన మీనరాశిలో జరుగుతుంది అలాగే గురు భగవానుడి సంచారము కర్కాటక రాశిలో సో వీళ్ళిద్దరూ కూడా పరస్పర కేంద్రాల్లో ఉన్నారు మనం కాలపురుషుడు కుండోలీలోంచి చూస్తే చతుర్థ సప్తమ స్థానాల్లో పరస్పర కేంద్రాల్లో వీళ్ళ సంచారం వీళ్ళ సంచారం ఉంది అలాగే మంగల్ ఇంకొక ప్రత్యేక అంశం ఏంటంటే మూడు గ్రహాలు స్వక్షేత్రంలో ఉన్నాయి అది దైత్య గురువైన శుక్రాచార్యులు వారు తులారాశిలో మంగల్ వృచ్చిక రాసులో ఆయన స్వక్షేత్రం అలాగే రాహు భగవానుడు ఆయన రాశి ఆయనకంటూ ఒక రాశి ఉండదు షేర్ చేసుకుంటాడు ఆయన షేర్ చేసుకునే రాశి కుంభ రాశను ఆయన స్థితిలో ఉన్నారు మూడు గ్రహాలు స్వక్షేత్రంలో ఉన్నాయి రెండు గ్రహాలు పరస్పర కేంద్రాల్లో ఉన్నాయి అలాగే ఒక గ్రహం స్థితిలో ఉంది అంటే దేవగురువైన బృహస్పతి స్థితిలో ఉంది ఇన్ని ప్రత్యేకాంశాలు కూడా ఉన్నాయి ఈ ప్రత్యేక అప్పుడు గో ఖగోళంలో గోచారంలో గ్రహ గమనాలు మధ్య మధ్యలో ఇలా ప్రత్యేక స్థితి గమనాలు ఉంటూనే ఉంటాయి కానీ ఒక్కొక్కసారి ఈ ప్రత్యేక స్థితి గమనాలు అరిష్టాలకి దారితీస్తుంది ఒక్కొక్కసారి ఈ స్థితి గమనాలు శుభత్వానికి దారితీస్తుంది ఇప్పుడు శుభత్వానికి దారితీస్తూ ఉంది అంటే చాలా మంచి ఒక కట్టన్ రైజర్ ఇది ప్రతి ఒక్కళ్ళకి అప్లికేబిలిటీ ఉంటుందండి ద్వాదశ రాసుల వాళ్ళకి ద్వాదశ లగ్నాల వాళ్ళకి ద్వాదశి లగ్నాల వాళ్ళకి యూనిక్గా అప్లికేబిలిటీ ఉంటుంది ఈ శుభాంశ అనేది ఇప్పుడు ఇప్పుడు మీకు ఒక మాటలో చెప్పాలంటే ఈ కోవిడ్ ఇవి వచ్చినప్పుడు ఎలాగైతే చాలామంది ఎఫెక్ట్ అయ్యారు అది సపోజ్ గోచారం అనుకుందాం ఎంతమంది ఎఫెక్ట్ అయ్యారు సో అలాగా మంచి వచ్చినప్పుడు కూడా అందరికీ ఎఫెక్ట్ ఉంటుంది కదా ఈ మంచి ఇప్పుడు గోచారంలో ఉన్న మంచి అందరికీ ఏదో ఒక రకంగా ఎఫెక్ట్ చూపిస్తుంది అయితే కొంతమందికి వాళ్ళ జన్మజాతకం బాగా వీక్గా ఉంటే అప్పుడు ఇది తీసుకోలేరు దానికోసం మనం ఏం అంటే పూర్తిగా తీసుకోలేరు అసలు అంటూ తీసుకుంటారు ఒక థర్టీ పర్సెంట్ అయితే తీసుకుంటారు ఫార్టీ పర్సెంట్ తీసుకుంటారు కానీ సెవెంటీ పర్సెంట్ తీసుకోవడానికి ఏం పరిహారం చేయాలో మనం చూద్దాము దానితో పాటు అసలు గోచ జన్మజాతకం బాగున్న వాళ్ళు కూడా ఇవి మంచి ఫలితాలు తీసుకోవాలంటే ఏ ఏ పరిహారం చేసుకోవాలో కూడా మనం పరిశీలిద్దాము మిథున రాశి మిథున రాశి మిథున లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఈ వారం మీకు ఈ వారం నుంచి మొదలుకొని మీ కుటుంబ విషయాల్లో ఏవైతే అసమ అస ఏవైతే అసంతృప్తి విషయాలు ఉన్నాయో అసమతుల్యంగా ఉన్న విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ బ్యాలెన్స్ అవుతాయి అండ్ సింపుల్గా చెప్పాలంటే ఇంబ్యాలెన్స్గా ఉన్న విషయాలన్నీ కూడా బ్యాలెన్స్ అవ్వబోతూ ఉన్నాయి అది ఈ వారం నుంచి చోటు చేసుకుంటుంది ఈ వారం నుంచి చోటు చేసుకుంటుంది దాంతోపాటు ఏంటంటే మీకు ఈ వారం నుంచి మీరు అనుకున్నవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో కంటే సడన్గా మీరు కూర్చుని వాళ్ళు కూర్చున్నట్టు ఉన్న కూర్చున్నట్టు ఒక మంచి ఆలోచన వస్తుంది అరే ఇది చేస్తే బాగుంటుంది కదా అది మీ కుటుంబానికి సంబంధించిన కావచ్చు మీ వృత్తికి సంబంధించిన కావచ్చు మీ పిల్లలకి సంబంధించిన కావచ్చు ఏదైనా కూడా మనకు మంచిదే కదా ఇప్పుడు మీకు ఆలోచనలు కలిగించేది సాక్షాత్ జగన్మాతే సహస్ర కమలంలో ఉన్న అమ్మవారు అమృత బిందువుని కురిపిస్తూ ఉంటుంది అలా ఈ వారం మీకు ఈ వారం మొదలుకొని వన్ ఇయర్ లోపల ఇచ్చి వస్తారు ఎందుకంటే నాంది పడుతుంది ఈ వారం ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక విషయంలో నాంది పడుతుంది ద్వాదశ రాసుల వాళ్ళకి కూడా మీకు నాంది పడేది ఒక మంచి పనికి శ్రీకారం చుట్టతారు ఇదే మీకున్న నాంది ఇది ఈ వారం జరగచ్చు లేదా రానున్న వారాల్లో జరగచ్చు బట్ మేజర్ మీ జన్మజాతకం సహకరిస్తే ఈ వారమే నాంది పడుతుంది గ్రౌండ్ వర్క్ అయితే మీకు తెలియకుండానే ఈ వారం మీరు చేస్తారు తర్వాత తర్వాత మీకు అర్థమవుతున్నావు నాకు తెలియకుండానే నేను ఒక మంచి పనికి శ్రీకారం చుట్టాను అని మీరు అనుకుంటారు సింపుల్గా చెప్పాలంటే ఈ వారం నుంచి ఈ వారం మీ మస్తిష్కంలో అమ్మవారు రూల్ చేస్తుంది మీ మనసుని లలిత పరాబట్టరిగా రూల్ చేస్తుంది మొత్తం అమ్మవారి దగ్గర పరిచేసేయండి మీ మనసుని మనసు అంతా అమ్మవారి దగ్గర ఉంచండి ఫలితాలు అత్యద్భుతమైన ఫలితాలు మీరు చూస్తారు ఒక మంచి పనికి శ్రీకారం చుడతారు ఇది మీ జీవితాన్ని పురోభివృద్ధిలోకి తీసుకెళ్లే పని మంచి పని అది మీ మీ వృద్ధి కావచ్చు మీ కుటుంబ వృద్ధికి కావచ్చు ఏదైనా మన మీ వృద్ధే కదా దానికి శ్రీకారం చూడతారు దానికి నాంది ఈ వారం పడుతుంది ఇది గోచారంలో రెండు గ్రహాలు మేజర్ ట్రాన్సిటింగ్ ప్లానెట్స్ కూడా మనం తెలుసుకుని శుభత్వాలు అంటే గురు భగవానుడు రాహు భగవానుడు ఉన్నాడు కదా అందువల్ల ఈ ఇది ఈ వారానికే పరిమితం కాకుండా ఈ వారానికి నాంది పడి వన్ ఇయర్ లోపల ఎప్పుడైనా షార్ట్ టర్మ్లో జరి ఇప్పుడు ఓవర్ నైట్ స్టార్స్ అంటే సడన్గా ప రైజ్ అయితే పడిపోతారు అలా కాకుండా స్టెప్ బై స్టెప్ వెళ్ళే విధంగా ఈ వారం నుంచి గోచారంలో ఉన్న గ్రహ గమనాలు మీకు చాలా సహకారాన్ని అందిస్తూ ఉన్నాయి ఇవి ఈ వారం యొక్క గోచారం ఈ వారం నుంచి ఉన్న గోచార గ్రహస్థితిలో ఫలితాలు మిథున రాసి మిదు లగ్నంలో పుట్టిన వాళ్ళు ఇప్పుడు మనము ఎవరి రాసి వాళ్ళకి మీ రాశి ఒక ఫలితాలు చూసాము దీనికి చేసుకోవాల్సిన పరిహారం ఏంటో మనం ఒక్కసారి పరిశీలిద్దాము ఏ పరిహారం చేసుకోవాలో ఇప్పుడు మనం ఒక్కసారి నోటీస్ చేద్దాం ఈ వారము చాలా శుభాంశాలతో కూడి ఉందని నేను మొదటే చెప్పాను ఈ శుభాంశాలు మీ రాశికి ఎలాంటి ఫలితాలు ఇస్తుందో కూడా మనం చెప్పుకున్నాము అయితే నేను స్టార్టింగ్లో యూనిక్గా అప్లికేబుల్ యూనిక్గా ఏ శుభాంశం ఉంటుందో అందరికీ అది కూడా ఒకసారి ఇప్పుడు చెప్తాను ద్వాదశ రాశుల వాళ్ళకి ద్వాదశ లక్షణాల వాళ్ళకి మనశ్శాంతి ఉన్నంతలో మనశ్శాంతి అంటే మనకి ఎంత ఇప్పుడు వేసి వేయనట్టు ఉన్నా కూడా టెన్షన్ పడేవాళ్ళు ఉంటారు అంటే నా ఉద్దేశము ఎవరి లెవెల్లో వాళ్ళకి టెన్షన్స్ ఉంటాయి ఒక పెద్ద బెంజికాల్లో తిరుగుతున్నారా లేదా ఒక ప్యాలెస్లో ఉంటున్నారు వాళ్ళకి టెన్షన్ లేదనుకోవడం కల్లా ఎవరికైనా సరే ఎవరైతే స్ట్రాంగ్ మైండెడ్ ఉంటారో వాళ్ళకి మనశ్శాంతి ఉంటుంది ఇది ఎవరికైనా అప్లికేబిలిటీ ఉంటుంది ఇప్పుడు ఏంటంటే ఈ గోచారంలో ఉన్న గ్రహస్థితులు నండి ద్వారా మీ పరిస్థితులు ఎలాగన్నా ఉండనియండి వాటిల్లోంచి కొంత మిమ్మల్ని హీల్ చేస్తుంది హీల్ చేసి వాటిల్ని ఆ గాయాల్ని కాలం చేసిన గాయాలు అందరికీ మాన్పే శుభ సమయము వాటిల్లో నుంచి అందరం గట్టెక్కే శుభ సమయము ఒక రకంగా చెప్పాలంటే అందరికీ ఏదో ఒక అంశంలో అంటే పర్టికులర్గా ప్రతి ఒక్కళ్ళకి యూనిక్గా అప్లికేబులిటీ అయ్యే పాయింట్ మన లైఫ్లో ఏదో ఒక ఆస్పెక్ట్లో కంప్లీట్గా మనశ్శాంతి అయితే ఉంటుంది ఇది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది కాకపోతే ఈ ఈ ఇందులో మనకి మేజర్ ప్లానెట్స్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాయి కదా ఇప్పుడున్న ఈ శుభాంశలు అంటే గురు భగవానుడు అలాగే రాహుదేవుడు కూడా ఇన్వాల్వ్ అయి ఉండడం వల్ల వీళ్ళిద్దరికీ చాలా కాలం సంచారం చేస్తారు గురు భగవానుడు సంవత్సర కాలం పాటు ఇలా సంచారం చేస్తారు కాబట్టి ఇప్పుడు మనం తెలుసుకున్న ఈ శుభాంశల్లో పెద్ద గ్రహాలు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాయి కాబట్టి ఇక్కడి నుంచి మొదలుకొని ఈ రాబోయే సంవత్సరంలో ఈ ఫలితం మీరు చూస్తారు ఏదో ఒక ఆస్పెక్ట్ ఆఫ్ మీ లైఫ్లో ఏదో ఒక విషయంలో పరిపూర్తిగా మనశ్శాంతి దొరుకుతుంది బా ఒకవేళ ఉదాహరణకి మీ జన్మజాతకం చాలా బలంగా ఉంటే ఒక నాలుగైదు అంశాల్లో మనశ్శాంతిగా ఉంటుంది అంటే తృప్తిగా అనిపిస్తుంది భగవంతుడు దయ వల్ల ఈ విషయంలో నేను చాలా ఇప్పుడు ఒక కొన్ని విషయాల్లో వింటూ ఉంటాను కదా ఫ్యామిలీ విషయంలో ఐఎమ్ బ్లెస్డ్ ఒక ఫైనాన్షియల్ ట్రబుల్ ఒకటే ఉందను లేకపోతే ఫైనాన్షియల్గా వీఆర్ బ్లెస్డ్ కతే పిల్లలు మాట వినట్లేదనో పిల్లల విషయంలోనో ఇలాగే ఏదో ఒక అంశంలో అయితే మనశ్శాంతి లేకుండా ఉంటుంది కొంతమందికి పాపం మల్టిపుల్ విషయాల్లో మనశ్శాంతి లేకుండా ఉంటుంది సో మీ జన్మ జాతకాలను అనుసరించి ఏదో ఒక అంశంలో డెఫినెట్గా మనశ్శాంతి ఉంటుంది ఈ రాబోయే ఇక్కడ మొదలుకొని రాబోయే వన్ ఇయర్లో ఈ ఈ విషయం ఖచ్చితంగా చూసే తీరుతారు సెకండ్ థింగ్ ఒకవేళ మీ జన్మజాతకం బలంగా ఉంటే చాలా విషయాల్లో మనశ్శాంతిగా ఉండే అవకాశం కూడా ఉంటుంది అది మళ్ళీ మీ జన్మజాతకాన్ని అనుసరించి ఉంటుంది అసలు ముందు మనం దీన్ని కైవసం చేసుకోవడానికి అంటే దేనికైనా సరే మనం ఒడిసి పట్టుకోవాలి యోగాల్ని ఒడిసి పట్టుకోవాలి గోచారంలో ఉన్న ఇప్పుడు వర్షం పడుతున్నప్పుడు ఆ నీళ్లు పట్టుకుంటే మనకి ఉపయోగపడతాయి లేకపోతే అది భూమిలోకి వెళ్తే తర్వాత మనకు వస్తాయి కానీ ఇమ్మీడియట్గా మనం వాడుకోవాలంటే మనం పట్టుకోవాలి అలా గోచారంలో ఇప్పుడు ఒక అమృత వర్షాన్ని దేవతలు కురిపిస్తూ ఉన్నారు ఈ అమృత వర్షాన్ని ఖచ్చితంగా తీరటా పట్టుకోవడానికి మనం ప్రతి ఒక్కళ్ళం కూడా ప్రయత్నించాలి దానికోసం చేయాల్సిన పరిహారం ఒక్కసారి మనం ఇప్పుడు చూద్దాం ఈ పరిహారం మీరు నిత్యం దైవ దైవజ్ఞానం చేసేవాళ్ళు ప్రతినిత్యం ఏదో ఒక ఆలయం సందర్శించే వాళ్ళైతే అసలు ఇంకా మీకు ఇంకా ప్రత్యేకించి ఏం చేయగలరా అది చేసుకుంటే సరిపోతుంది కానీ ఇలా అందరికీ కుదరకపోవచ్చు అంటే మామూలుగా చేస్తే దీపారాధన చేసి దండం పెట్టుకొని వెళ్తారు ఒక కొంత టైము భగవంతుడికి కేటాయించలేని వాళ్ళకి ఇప్పుడు మన అందున ఇప్పుడు మనం కార్తీక మాసంలో ఉన్నాం కాబట్టి ఈ నామాన్ని జపించుకుంటే చాలా చాలా మంచి ఫలితాలు మనం చూస్తాము అదేంటో ఇప్పుడు మనం చూద్దాం ఇప్పుడు ఉంటున్న ఈ శుభత్వంలో మనకి మేజర్గా స్టార్టింగ్ శుభత్వం గురు భగవన్ నుంచి అస దేవగురువైన బృహస్పతి నుంచి స్టార్ట్ అవుతూ తర్వాత సెకండ్ ప్లానెట్టు దైచ్య గురువైన వారు మేజర్ గురువులు ఇంపా ఇంపాక్ట్ ఉండడం వల్ల పరమశివుణ్ణి ఈ నామంతో కనుక ప్రతిరోజు కూడా మనసులో ఇప్పుడు మీరు ఓంకారం చేర్చి స్నానం చేసిన వెంటనే జపించాలి ఒక నూట ఎనిమిది సార్లు అలాగా లేదు మనం రోజు జపించుకుంటామంటే అప్పుడు ఓంకారం చేర్చకుండా ఉత్తనామాన్ని జపించుకోవచ్చు ఎప్పుడైనా ఉత్తనామం అయితే అంటే ఓ బీజాక్షరాలు చేర్చకుండా నామజపానికి ఎలాంటి దోషం ఉండదు ఎప్పుడైనా చెప్పించవచ్చు అందుకే కదా మనం పేర్లు పెడతాము నారాయణ అనో లేదంటే శర్వాణి అనో దుర్గా అనో భవాని భవానీ అనో ఇలా మనం భగవంతుడి పేరు పెడతాం ఇప్పుడు ఈ టైంలో ఉన్న ఈ అమ్మవారి పేరు పిలవకూడదు అలా ఏం పెట్టుకోం కదా అందుకే జపానికి ఎప్పుడు తప్పు ఉండదు సో మీరు రోజు స్నానం చేసిన తర్వాత శుచులయ్యి ఒక నూట ఎనిమిది సార్లు లేదా ఇరవై సార్లు కనీసం ఓంకారం చేర్చి చేసుకోండి తర్వాత మామూలుగా కూడా దీన్ని ఓంకారం చేర్చకుండా చదువుకోవడానికి ఈ నామాన్ని స్మరించడానికి స్మరించండి ఇప్పుడు నామం ఏంటో మనం చూద్దాం ఓం భీమాయ ఓం భీమాయ నమ ఓం భీమాయ నమ మీరు మామూలుగా చెప్పించుకోవాలంటే అప్పుడు భీమాయ నమ భీమాయ నమ భీమాయ నమ ఇది చాలా అద్భుతమైన మంత్రరాజము నామరాజము మీరు ఇది అసలు జపిస్తూ ఉండండి డెఫినెట్గా ఒక మూడు రోజులు కంటిన్యూగా మీరు చేస్తూ ఉండడం వల్ల చాలా అంటే చాలా పవర్ఫుల్ నామం ఇది మరియు మంత్రం కూడా మీకు గురుబలం పెరుగుతుంది గురుబలం పెరగడం వల్ల ఏమవుతుందంటే ముందు మనకి అంటే మనము ఒక్కొక్కసారి మనం తెలిసే తెలియక చేసే పళ్ళ వల్ల కూడా దోషాలు ఆపాదించబడతాయి అవేంటో ముందు గురు భగవానుడు స్టాప్ చేసేస్తాడు ఈ పని చేస్తే ఈ సమస్య వస్తుంది లేదా ఈ నిర్ణయం తీసుకుంటే ఈ సమస్య వస్తుంది ముందక్కడ మనము సమస్యల వైపు అడుగు పెట్టకుండా కట్ చేసేస్తాడు తర్వాత మనకి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు మన తద్వారా మనశ్శాంతిని మనశ్శాంతిని మనం పొందగలుగుతాం ఎప్పుడైనా మనకి జ్ఞానమే అసలైన ఆహారము జ్ఞానంతో ఎప్పుడు జ్ఞానంతో ఎప్పుడైతే మనం జ్ఞానం ఎప్పుడైతే కలిగి ఉంటామో జ్ఞానులకి కలిగిన మనశ్శాంతి ఇంకెవరికి ఈ ప్రపంచంలో ఉండదండి జ్ఞానులకి ఉన్న మనశ్శాంతి ఎందుకంటే ప్రతిదీ కూడా టెంపరీ అని జ్ఞానం వల్ల తెలుస్తుంది మనకి అది ఏదైనా కావచ్చు సో మనకి మంచి విజిటమ్ని ఒక కట్టన్ రైజర్ ఆల్రెడీ మీకు విజిటమ్ చాలా ఉంటే ఇది ఇంకా పెరుగుతుంది ఎందుకంటే ఈ బ్రహ్మాండంలో తెలుసుకోవాల్సింది చాలా ఉంది మనకు తెలిసింది కొంత మాత్రమే రవ్వంత మాత్రమే మనం భావిస్తూ ఉండాలి నిత్య విద్య విద్యార్థులుగా మనల్ని మనం పరిగణించుకుంటూ ఉంటే ప్రకృతి మతం మనకి అనేక అంశాన్ని చెప్తూ ఉంటుంది సో అందులో భాగంగా మీకు ఆల్రెడీ చాలా నాలెడ్జ్ ఉన్న వాళ్ళైనా సరే ఈ నామాన్ని చెప్పించుకోవడం వల్ల మీకు ఇంకా ప్లస్ అవుతుంది ఇది అసలు ఇంత ఆధ్యాత్మికంగా ఉన్నత శిఖరాలు ఎదగడానికి కూడా ఈ నామం సూచ ఈ నామం సహకరిస్తుంది అలాగే మనకి లౌకికంగా అన్ని శుభత్వాలు ఇవ్వడానికి కూడా ఈ నామం మనకి ఉపకరిస్తుంది ఇలా మనమందరం కూడా పరమశివుడిని ఈ నామంతో అర్చించి పరమశివుడి యొక్క అత్యంత కృపా కటాక్షాలు మనమందరం కూడా పరిపూర్ణ కృపా కటాక్షాలు మనమందరం కలిగి ఉండాలని చెప్పి అందరూ కూడా సర్వజనులు హితం కలిగి సర్వజనులు కూడా చక్కగా స సుఖ సంతోష సుఖ సంతోషాలతోటి వర్ధిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుడి తరఫున నేను కూడా ప్రార్థిస్తూ మరియు మీ అందరి తరఫున భగవంతుడికి నేను కూడా ప్రార్థిస్తూ మంగళం నమో భగవతే వాసుదేవాయ